ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తి గృహవాస్తు సైంటిఫిక్ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఏలూరులో జంగారెడ్డిగూడెం రోడ్లో ఉన్న లునాని నగర్ అనే ఒక ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఒక బిల్డర్ గారు వారి సొంతం కోసం ఒక గృహం అనేది నిర్మించుకోవడం జరిగింది. వాస్తు ప్రకారం చాలా బాగానే ఆయన డిజైన్ చేసి ఇల్లు అనేది నిర్మించుకున్నారు. అయితే ఇక్కడ వాస్తు దోషం ఏముంది అంటే, జనరల్గా ప్రాచుర్యంలో చాలామంది రొటీన్గా అనుకుంటూ ఉంటుంటారు. మీకు చూపిస్తాను, ఇక్కడ చూడండి. చాలామంది ఏంటంటే ఈ పశ్చిమ గోదావరి జిల్లా అలాగే తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, లేదా ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఈ మధ్యన ఎక్కువగా ప్రాచుర్యం పొందుతూ ఉంది. శాస్త్రాల్లో అయితే ఎక్కడ దీని గురించి లేదు. ఈ విధంగా నైరుతి అంటే ఎత్తుండాలి. ఏదే విధంగా ఒక పిల్లర్ చూడండి ఎంత పొడుగు పెట్టారు, ఇదేదో మనకి ఒక తోక అనేది వచ్చినట్టు రావడం జరిగింది. ఇది ఈ విధంగా నైరుతిలో ఇంత ఎత్తు పిల్లర్లు ఉండాలి, లేకపోతే ఏదన్నా బరువు అనేది ఉండాలి అని వాస్తు ప్రకారం ఎక్కడ లేకపోయినా కానీ జనంలోంచి ప్రాచుర్యం అనేది అయ్యింది. కానీ వాస్తు ప్రకారం ఈ విధంగా ఎత్తు అనేది నైరుతిలో బాగా ఎత్తు ఉండకూడదు. అదేవిధంగా ఇటువంటి కూడిన పిల్లర్ అనేది బరువు సూచించకూడదు, ఎందుకంటే దీనివల్ల దోషం అనేది ఏర్పడుతుంది. ఇంకా చూస్తే నైరుతిలో వాటర్ ట్యాంకు, నైరుతిలో వాటర్ ట్యాంక్ కూడా పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళు బరువు పెట్టున్నాం అనుకుంటున్నారు, కానీ ఇందులో ఉండేది నీళ్లు కాబట్టి దానివల్ల కూడా యజమాని అనేవాడు ఈ కిందే పడుకుంటాడు కాబట్టి ఈ యొక్క దోషం అనేది యజమాని మీద పడుతూ ఉంటుంటుంది. కాబట్టి నైరుతి ఎప్పుడు కూడా వాటర్ ట్యాంకులు కూడా ఉండాలని ఎక్కడ శాస్త్రంలో మాత్రం లేదు. ఒకవేళ వాటర్ ట్యాంక్ పెట్టుకోవాలనుకుంటే కనుక పడమర మధ్యలో వర్ణస్థానం, లేదా ఈ పడమర నుంచి ఇటు వాయువ్యం వరకు ఎక్కడైనా సరే వాటర్ ట్యాంక్ అనేది పెట్టుకోవచ్చు మీరు. అంతేగాని పూర్తి నైరుతిలో వాటర్ ట్యాంక్ కూడా వచ్చినా కానీ ఆ ఇంట్లో ఉన్న యజమాని మీద ఆ యొక్క ప్రభావం అనేది చూపించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ పిల్లరు అంత ఎత్తు అనేది ఉండకూడదు. ఆ పిల్లర్ని నేను తీసేయమని చెప్పడం జరిగింది ఆ పిల్లర్ అనేది. ఎందుకంటే వాస్తులో ఏం చెప్పిందంటే నైరుతి ఎత్తుండాలని చెప్పింది. అది ఎలాంటి ఎత్తుండాలంటే మనం కింద ఏదైతే ఫ్లోరింగ్ వేస్తామో, ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది నైరుతి గురించి. కింద ఏదైతే మనకు ఫ్లోరింగ్ వేస్తామో ఆ ఇంటికి సెట్ బ్యాక్ వదిలి పెడతాం కదా నాలుగు వైపులా, ఆ కింద ఫ్లోరింగ్ వేసేటప్పుడు నాలుగు వైపులా ఇంటికి సంబంధించి ఆ నైరుతిలో మన కంటికి కనబడిన ఎత్తు ఉండాలి. అంటే ఈ విధమైన ఎత్తు కాదు, ఊరికే బరువుల మీద బరువులు, బరువుల మీద బరువులు, బరువుల మీద బరువులు అనేది పెట్టకూడదు నైరుతిలోనే. ఆ కింద ఫ్లోరింగ్ అనేది నైరుతిలో కాస్త మన కంటికి కనబడిన ఎత్తుంటే కనుక అదేవిధంగా వాయువ్యం వైపు కావచ్చు లేదా ఆగ్నేయం వైపు కావచ్చు, ఆ నైరుతి నుంచి కొంచెం వర్షం ఎప్పుడైనా పడినప్పుడు అక్కడ నీళ్ళు అనేవి స్టాక్ ఉండకుండా అది మన కంటికి కనబడకుండా ఇట్లా పల్లంగా జారుతూ ఉండాలి. అలా పల్లంగా జారుతున్నప్పుడు ఆ నీరు అనేది ఇటువైపు కావచ్చు, ఆగ్నేయం చాటు కావచ్చు, మొత్తానికైతే మనం బయటకు పంపించడం జరుగుతుంది ఆ వాటర్ అనేది. దానికోసం నైరుతి అనేది మన కంటికి కనిపించని ఎత్తు మాత్రమే ఉండాలి, అంతేగాని ఇటువంటి ఎత్తు అనేది కాదు. దయచేసి అర్థం చేసుకోండి.
ఇకపోతే పూర్వం మనకి రాజుల కాలంలో ఏం జరిగేదంటే నైరుతిలో రాజుల యొక్క సైన్య మందిరం అనేది ఉండేది. అక్కడ రాజుగారు విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ విధంగా రాజుగారు విశ్రాంతి మందిరంలో ఉన్న తర్వాత ఆ నైరుతి మూల ఒక స్టోర్ రూమ్ అనేది ఏర్పాటు చేసేవారు అప్పట్లో. దాన్ని ఆయుధగారం అని అంటారు. ఏదైతే అప్పట్లో యుద్ధాలు వెళ్ళేటప్పుడు కత్తులే కావచ్చు, కటార్లే కావచ్చు, రకరకాల ఆయుధాలు ఉంటాయి కాబట్టి ఆయుధాలన్నీ కూడా ఆ నైరుతిలో ఉన్నటువంటి స్టోర్ రూమ్లో భద్రపరచడం వల్ల పక్కనే సైన్య మందిరం అంటే రాజుగారు విశ్రాంతి తీసుకునే మందిరం ఉండడం వల్ల అక్కడ ఎక్కువ సెక్యూరిటీ ఎక్కువ పెట్టడం పెట్టడం జరుగుతుంటుంది. ఎందుకంటే మరి రాజుగారు ఉంటారు కాబట్టి, రాజుగారు ఉన్నప్పుడు సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రాజుగారు సైన్య మందిరాన్ని రావాలంటే అనేక మంది సెక్యూరిటీని దాటుకొని రావాలి. అందువల్ల రాజుగారు సైన్య మందిరం పక్కన ఒక స్టోర్ రూము ఆయుధగారం అనేది ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఆయుధాలన్నీ కూడా దుండగులు అనేవాళ్ళు ఎవరు వచ్చి ఎత్తుకుపోకుండా అక్కడ భద్రంగా ఉంటాయి. ఈ కారణంతో సైన్య మందిరం తర్వాత స్టోర్ రూమ్ అనేది పెట్టడం మాత్రం చెప్పారు. ఆ స్టోర్ రూమ్లో ఏంటంటే ఆయుధగారం అంటారు, అంటే బరువు కాదు, ఆయుధాలు భద్రపరచుకునే స్థలము అని అర్థం. అంతేగాని నైరుతి అంటే బరువు మీద బరువు, బరువు మీద బరువు, బరువు మీద బరువు అనేది పెట్టాలని లేదు. అదేవిధంగా ఈ విధంగా ఎత్తైన పిల్లర్లు కూడా ఉండాలని ఎక్కడా లేదు. దయచేసి తెలిసి తెలియని వాస్తు పండితులు చెప్పేవన్నీ మీరు పట్టించుకోకుండా నిజమైన వాస్తు మీద పరిశోధన చేస్తూ వాస్తు గురించి బాగా స్టడీ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళని మీరు సంప్రదించి చాలా వరకు వాస్తు దోషాలు అనేవి తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే కనుక మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, దాన్ని పడగొట్టాల్సిన అవసరం లేదు, కూలగొట్టాల్సిన అవసరం లేదు, మీ సమయాన్ని మీ డబ్బుని వృధా చేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. దానికి చక్కని రెమెడీస్ కూడా ఉన్నాయి. ఆ రెమెడీస్ చాలా దగ్గర మేము చేసాం, మంచి సక్సెస్ఫుల్ కూడా బాగుంది. మీకు దానికి ఉదాహరణ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. శ్రీకాకుళం జిల్లా బుడితి అనే గ్రామంలో ఒక బట్టల వ్యాపారు ఒక బట్టల వ్యాపారస్తులు వాళ్ళు వాళ్ళ ఇంటి వాస్తుని పరిశీలించమని చెప్పి మనల్ని ఒకసారి అడగడం జరిగింది. అటు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో మనం పరిశీలించినప్పుడు చూస్తే వాస్తు దోషం ఏముందంటే డిగ్రీ టిల్ట్ అవ్వడం వల్ల ఆ ఇంటికి సంబంధించి నై వాయువు అనేది టిల్ట్ అయింది. అది రోడ్డు పడమర రోడ్ పడమర వాయువులో రోడ్డు పట్టు అని చెప్తూ ఉన్నారు, అది మంచిదే. కానీ డిగ్రీ టిల్ట్ అవ్వడం వల్ల ఉత్తర వాయువులో ఆ యొక్క రోడ్డు పట్టు అనేది రావడము, అదే ఎదురుగా ఒక హాస్పిటల్ అనేది రావటం వల్ల దానివల్ల డిస్టర్బెన్స్ అవుతూ ఉంటారు, రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి చిన్న రెమెడీ చెప్పాం. వాళ్ళు ఫోన్ చేసి ఆ రెమెడీ చేసిన తర్వాత మాకు ఇప్పుడు వ్యాపారం బాగుంది. అదేవిధంగా మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాము, ఆరోగ్యంగా కూడా ఉన్నాం. ఇప్పుడు మానసిక ఒత్తిడి అనేది బాగా అవన్నీ కూడా తగ్గిపోయినాయని కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషించకర విషయం ఇది. ఎందుకుపోతే మీకు ఇప్పుడు చెప్పాను కదా, నైరుతిలో ఇలాగ వాటర్ ట్యాంకులు ఉండకూడదు, ఎత్తు అనేది ఉండకూడదు. ఇంకపోతే ఈయన మంచిగా చక్కగా మొక్కలు పెంచుకోవడం కోసం చాలా బాగా డిజైన్ చేశారు ఇదంతా కూడా టెర్రస్ పైన. అదేవిధంగా చూస్తే చూడండి, ఇంకా అక్కడ కూడా చూడండి, జూమ్ చేయవి అక్కడ చూడండి, రెండు బిల్డింగ్ల మీద కూడా రెండు పిల్లర్స్ బాగా నైరుతి మూల ఎత్తుండాలనే కాన్సెప్ట్ మీద అక్కడ అక్కడ కూడా ఈ విధంగా నైరుతిని ఎత్తు పెంచుతూ ఉన్నారు. కానీ ఇది దోషమే, మీరు ఎత్తు బరువు ఉంటే మంచిది అనుకుంటున్నారు, వాస్తురీత్యా ఎక్కడ లేదు వాస్తుశాస్త్రం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ విధంగా ఎవరు కూడా పెట్టుకోమాకండి. నేను ఆయనకు ఆ పిల్లర్ అనేది తీసేయమని చెప్పడం జరిగింది, నైరుతిలో ఎత్తైన పిల్లర్.
ఇంకపోతే ఇంటికి ఇంకొక చిన్న ఆయన ఎవరైతే ఇల్లు కట్టిన ఓనర్ ఉన్నారో ఆయన లోపల మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు బాగానే వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నారు. కాకపోతే వాయువ్యంలో ఒక టాయిలెట్ ఇచ్చాడు, బయట కామన్ టాయిలెట్ ఇచ్చారు. వచ్చిన వాళ్ళు ఏంటంటే వాయువ్యంలో టాయిలెట్ ఉండకూడదని అంటే, తర్వాత అతను కూడా కొన్ని వీడియోలు చూసి ఏమంటే వాయువ్యంలో టాయిలెట్ ఉండకూడదంట కదా, మరి నేను నాకు తెలుసో తెలియక నేను వాయువ్యంలో టాయిలెట్ అనేది నిర్మించడం జరిగిందని చెప్పారు. అయితే ఆ టాయిలెట్ వల్ల ఎటువంటి దోషమైతే లేదు. ఎందుకు లేదంటే ఇక్కడ పన్నెండు డిగ్రీలు టిల్ట్ అయ్యి ఉంది. అప్పుడు టిల్ట్ అవ్వడం వల్ల ఏంటంటే ఒరిజినల్ వాయువ్యంలో ఆ టాయిలెట్ రాలేదు. కాబట్టి ఆ టాయిలెట్ వల్ల ఎటువంటి దోషం లేదని చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ టాయిలెట్ వల్ల ఏదైనా దోషం ఉందని మీకు అనిపిస్తే కనుక దానికి ఒక చిన్న రెమెడీ అనేది చెప్పడం జరిగింది. మీకు కానీ మీ ఇంట్లో వాస్తు దోషాలున్నా, అలాగే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, శల్య దోషాలున్నా, మీకు ఎటువంటి వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పడగొట్టకుండా, కూలగొట్టకుండా, అక్కడ ఎటువంటి డ్యామేజ్ చేయకుండా వాస్తు వాస్తు దోష నివారణ యంత్రాల ద్వారా రెమెడీస్ చేసి అక్కడున్న వాస్తు దోషాలను తొలగించి దాన్ని తొలగించవచ్చు. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి వాస్తు దోష నివారణ పూజ ఉంటుంది. వాస్తు పురుష మండలి పదమండలి వేసి ఆ వాస్తు పురుషుడికి సంబంధించినటువంటి వాస్తు భగవానుడి ఫోటో పెట్టి మనం ఆ స్వామికి క్షమాపణ చెప్పుకుంటే కనుక అక్కడ ఎటువంటి వాస్తు దోషాలు అనేవి ఉండవు. దయచేసి వాస్తు దోషాలు ఉన్నాయని పదే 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 మీరు మనసులో ఎక్కించుకోకండి. వాస్తు దోషాలు ఉన్నాయి మిమ్మల్ని ఏమి చేయవు. మనం మంచి దారిలో నడిస్తే మనకంతా మంచి జరుగుతుంది. మనం ఎవరికైనా ఇబ్బంది పెట్టినట్టుంటే మాత్రం మనకు భగవంతుడు అనేవాడు ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. కాబట్టి అర్థం చేసుకోండి. కింద ఇదే మీకు ఇందాక చెప్పాను కదా, ఈ ఇంటికి ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ అనేది వచ్చిందని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ డిగ్రీ టిల్ట్ అవడం వల్ల ఈ టాయిలెట్ కూడా మంచి పొజిషన్లోనే ఉంది. దీనివల్ల ఎటువంటి దోషం అయితే లేదు. టాయిలెట్ ఈ ప్రదేశంలో ఉండవచ్చు. ఓకే, అండ్ నూటికి నూరు శాతం అంటే నైంటీ డిగ్రీస్లో ఉన్నప్పుడు ఇది దోషం ఏర్పడుతుంది. ఇక్కడ పదిహేను డిగ్రీలు టిల్ట్ అవడం వల్ల ఈ టాయిలెట్ వల్ల వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. ఇటువంటివన్నీ కూడా తెలిసి తెలియక వీడియోల్లో చూసి లేదా ఎవరో చెప్పారనో మైండ్లో పెట్టుకోకండి. ఈ టాయిలెట్ వల్ల ఎటువంటి దోషం అయితే లేదు. బాగా చూసి చెప్పగలిగే వాస్తు తెలిసిన వాళ్ళని మాత్రం పిలిపించి మీ ఇల్లు చెక్ చేయించుకోండి.